ఈ దివ్య నిఖిత ఎవరైతే ఉన్నారో భరణి గారు ఉన్నంతసేపు హౌస్లో చాలా హుషారుగా ఒక బలం ఉందన్నట్టు ఉంటుంది. ఒకవేళ లేరు భరణి గారు అంటే మాత్రం కొంచెం ఎక్కడో డౌన్ అయిన ఫీలింగ్ వస్తుంది. ఎందుకంటే పాపం దానికి ఫేవరెటిజం ఏం లేరు తనకి ఎవరు కూడా, ఎందుకంటే తన ఇండివిజువల్ గేమ్ తనే ఆడుతుంది. రీసెంట్గా భరణి గారు వచ్చి ఏదో వేరే వాళ్ళతో మాట్లాడినప్పుడు తను కూడా తన కాంపిటీషన్ లాగా తన స్టాండ్స్ తను తీసుకొని, ఇప్పుడు భరణి గారు వచ్చారు కదా, భరణి గారు ఉన్నారని కామ్గా మాట్లాడాలని చెప్పేసి భరణి గారితోనే ఫేస్ టు ఫేస్ మాట్లాడింది. ఇక్కడ పాయింట్ ఏంటంటే గౌరవ్కి దివ్యాకి ఆ ఫస్ట్ డే నుంచి కూడా రైవాలిటీ నడుస్తుందనమాట. అది ఎక్కడ స్టార్ట్ అయిందా ఏం స్టార్ట్ అయిందా పక్కకు పెట్టేస్తే, గౌరవ్ అసలు లైక్ తెలుగులో నువ్వే కదా 3 రోజుల క్రితం స్టార్ట్ చేసింది, ఎవరు స్టార్ట్ చేశాడని చెప్పి స్టార్ట్ చేశారు. వీళ్ళిద్దరి మధ్య అసలు ఏం గొడవ జరుగుతుందో అర్థం కావట్లేదు. లాస్ట్ టైం కూడా గొడవ జరిగింది. బట్ గౌరవ్ అంటున్నాడు మూసుకో, shut up, what is this all అని ఈయన అంటున్నాడు. ఆ అమ్మాయి ఏమంటుంది, ఒకవేళ నేను నిన్ను మూసుకో అని నేనే అనే పదం నేను వాడితే నేను ఖచ్చితంగా ఇంట్లోంచి బయటికి వెళ్ళిపోతాను, షటప్ వేరు మూసుకోవడం వేరు, నేను అలా అనలేదని చెప్పేసి తను పెడుతుంది అనమాట. పోనీలే ఒక కొత్త మొహాలు కొత్త ట్రాక్, ఎంతసేపు డెమాన్ పవన్ లేదంటే నాన్న తనుజ, లేదు అని అంటేనేమో ఈ పవన్ కళ్యాణ్ శ్రీజ, ఈ ఇలా జోడీలు చూసి చూసి నాకైతే బోర్ కొట్టింది. కొత్తగా ఒక జోడీ తయారవుతుంది కొట్లాటకైనా తిట్లాటకైనా, కాబట్టి నాకు ఈ జోడీలో ఒక కొత్త మంచిగా కొంచెం చూడాలని ఇంట్రెస్ట్ క్యూరియాసిటీ వస్తుందేమో అని చెప్పేసి గౌరవ్ కూడా చాలా టఫ్ కాంపిటీషన్ ఇస్తున్నాడు అబ్బా. మరి వీళ్ళిద్దరి మధ్య ఎలా జరుగుద్దో మీరే చూడాలి.